మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ చౌదరడ గ్రామ పంచాయతీ పరిధిలోని వెంకటాద్రి టౌన్షిప్ ఫేజ్ 3లో బంజారా సేవా సమితి ఆధ్వర్యంలో ఘనంగా తీజ్ ఉత్సవాలు నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన డోర్నకల్ ఎమ్మెల్యే మరియు Telangana deputy speaker doctor Ramachandra Naik, అలాగే పోచారం మున్సిపాలిటీ మాజీ చైర్మన్ రెడ్యా నాయక్, మాజీ కార్పొరేటర్ సుమన్ నాయక్ మరియు బంజారా సేవా సమితి సభ్యులు పాల్గొనడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం బంజారా సేవా సమితి అధ్యక్షుడు రాజేంద్ర నాయక్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు, బంజారా మహిళలు మరియు బంజారా నాయకులు భారీ ఎత్తున పాల్గొనడం జరిగింది.
మన బంజారా బిడ్డ అయినటువంటి Dornakal MLA, Telangana deputy speaker doctor Ramachandra Naik గారికి స్వాగతం పలుకుతున్నాము. అందరూ హర్షధ్వానాలతో స్వాగతించవలసిందిగా కోరుతున్నాము.
లోపల వెళ్తే అయిపోతుంది.
First year, every year
कोणी हर वर्ष म्युन्सिपल में एक एप्लीकेशन घालता नहीं करले आज काही हर एक आदमी यूज करे असं. इथं आपण पोचारा म्युन्सिपल मा कमिशनर एक लेटर घालता ना.
జై సేవాలాల్. సాంప్రదాయం, సంస్కృతి సాంప్రదాయాలు కాపాడేశారు. సే గోర్ భాయ్ సే కాలనీమా హైదరాబాద్ నలుమూలల, అదేవిధంగా మారుమూల తండాల్లో కూడా మరి శ్రావణ మాసంలో జరిగే కార్యక్రమం. పాడి పంటలు పండాలని, సిరి సంపదలు విరజిల్లాలని, అదేవిధంగా అన్నలు చెల్లెళ్ళు అంతా క్షేమంగా ఉండాలని, మంచి వరుడు రావాలని గిరిజన అమ్మాయిలు చేసే పండుగ మన గిరిజన బంజారా బతుకమ్మ పండుగ, తీజ్ పండుగ. రాష్ట్రం అంతటా ఒకేసారి నిర్వహించుకుంటే వచ్చే భవిష్యత్తులో మరి సెలవు దినం కూడా మనం ప్రభుత్వం పరంగా అడిగే ఒక అవకాశం ఉంటుంది. అదేవిధంగా మరి ఇది జాతి ఐక్యతను చాటే విధంగా, జాతి జాతిలో పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా మరి అందరూ ఏకమై కాలనీలలో మన ఐక్యతను చాటితే మన బలాన్ని మనం చాటుకున్నట్టే అని చెప్పి తెలియజేస్తూ, భవిష్యత్తులో ఇంకా మరి వీలైతే అన్ని మేడిపల్లి, నారపల్లి, బోడుప్పల్ మొత్తం కలిసి ఒకే దగ్గర నిర్వహించుకునే కార్యక్రమం ఎవరిది వాళ్ళు నిర్వహించుకుంటూనే మరి లాస్ట్ 2 రోజుల్లో ఒక దగ్గరికి వచ్చే విధంగా చివరి 2 రోజుల్లో చివరి 2 రోజులైనా కలిసి మరి మరి ఆడి పాడి మరి అట్టహాసంగా నిర్వహించుకోవాలని చెప్పేసి మా బంజారా సోదర సోదరిమణులందరికీ విజ్ఞప్తి చేస్తూ, రేపు మనం మన భావితరానికి, మరుసటి వచ్చే తరానికి మన సంస్కృతి సాంప్రదాయాలు అందించడానికి తప్పకుండా శీతలా కానీ, తీజ్ కానీ, అదేవిధంగా ఇతర తులజాభవాని పండుగలు కూడా హైదరాబాద్లో చేసుకోవాలి. సేవాలాల్ సంత్ సేవాలాల్ గారి జయంతితో సహా మనం కేవలం తండాలు ఉంటేనే చేసుకోవాలని కాకుండా హైదరాబాద్ పట్టణంలో కూడా ప్రతి కాలనీలో జరుపుకునే విధంగా మరి భవిష్యత్తు ప్రణాళిక వేయాలని చెప్పేసి మన గిరిజన నాయకులందరినీ కోరుకుంటూ అందరికీ మరోసారి తీజ్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక్కడ మరి బోడుప్పల్ మాజీ కార్పొరేటర్ గారు సుమన్ నాయక్ గారు, అదేవిధంగా రెడ్డి నాయక్ గారు, నారపల్లి మన అనుజ్ కూడా వైస్ చైర్మన్ గారికి, అదేవిధంగా కాలనీ చౌదరి నగర్ చౌదరి కూడా ప్రెసిడెంట్ రాజేంద్ర నాయక్ గారికి, అదేవిధంగా మరి యూత్ శ్రవణ్ గారికి, ఇతర నిర్వాహక కమిటీ సభ్యులకు అందరికీ పేరు పేరున తీజ్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి భవిష్యత్తులో కూడా ఇంకా దినదినాభివృద్ధి చేసుకుంటూ రేపు పిల్లలతోనే ఈ పండుగలు భవిష్యత్తులో చేసుకునే విధంగా మరి మన సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుకుని ముందు పోవాలని సాగాలని చెప్పేసి కోరుకుంటున్నాం. జై సేవాలాల్, జై మేరమయాడి. Thank you.
జై సేవాలాల్, జై మేరమ్మ యాడి.
అమ్మా, ఇది ఆడపిల్లల పండగ కదా, నువ్వేం కోరుకున్నావు అమ్మా?
ఆ! అంటే మంచి జాబ్ రావాలని, మంచి అంటే లైక్ బావుండాలని కోరుకుంటున్నాను.
నేను మంచి జాబ్ రావాలని.
ఇప్పుడు ఆయన ఎమ్మెల్యే గారు అన్నారు కదా, మంచి హస్బెండ్ కూడా రావాలని అనుకో, అట్లాంటి కోరికలు ఏం కోరుకురా?
అది కూడా ఒక part of life.
First job, first job.
First job, తర్వాత సెటిల్ అవ్వాలి లైఫ్‌లో. ఆ తర్వాత అట్లా.
మ్యారేజ్ కూడా ఒక లైఫే కదా.
ఆ! కానీ ఫస్ట్ సెటిల్ అవ్వాలి కదా లైఫ్‌లో.
ఇది ఎందుకు చేసుకుంటారు? మీకు ఏమైనా ఐడియా ఉందా? ఈ పండగ ఎందుకు చేసుకుంటారు?
అంటే అమ్మాయిలు చేసుకునే ఫెస్టివల్ ఇది మా దాంట్లో. అంటే పంట పొలాలన్నీ మంచిగా పండాలని ఫస్ట్ వర్షాలు బాగా పండి, పంట పొలాలన్నీ బాగా పండాలని చేసుకునే ఫెస్టివల్.
ఎన్ని రోజులు చేసుకుంటారు?
9 డేస్ చేసుకుంటాం.
ఇది ఎన్నో రోజు? ఈ రోజు
ఐదో రోజు.
ఐదో రోజు.
ఐదో రోజా?
జై మేరమ్మ యాడి. ఇవాళ ఫ్రెండ్షిప్ డే, అందరికి శుభాకాంక్షలు.
ఈ పండుగ ఎందుకు చేసుకుంటారంటే వర్షాలు పడాలని, మంచిగా పంటలు పండాలని, ఆడపిల్లలు మంచి భర్తలు రావాలని, వాళ్ళు చదువులు మంచిగా సాగాలని పండుగ చేసుకుంటారు.
మంచి మొగుడు రావాలని.
ఇదేం పండుగ అంటే తీజ్ పండుగ, బంజారా.
ఇవాళ జై మేరమ్మ యాడి. యాక్చువల్లీ ఈ తీజ్ పండుగ అనే దానికి చాలా ప్రాముఖ్యత ఉంది. మా పూర్వీకులు దీన్ని ఎంతో ఘనంగా జరుపుకునేవారు. అదే సాంప్రదాయాన్ని మా ముందు తరాలకి కూడా మేము అందించాలని చెప్పి మేము ప్రతి సంవత్సరం ఇది జరుపుకుంటున్నాము. సో దీని ప్రాముఖ్యత ఏంటంటే మామూలుగా పెళ్లి కాని యువతులు ప్రతి ఏటా దీన్ని జరుపుకుంటారనమాట. వాళ్ళు దూరం నుంచి వాటర్ తీసుకొచ్చి గంపలలో ఆ గోధుమలు చల్లి అవి పెరిగేటట్టు 9 డేస్ ఉపవాసాలు అంటే కష్టపడి మొత్తం వాటర్ కోసం అవి పెరిగేటట్టు చూస్తారు. అంటే మామూలుగా ఒక పంట పండించడానికి ఎన్ని పద్ధతులు ఉంటాయి, దానివల్ల అంటే ఎన్ని కష్టాలు ఉంటాయి, అవన్నీ వాళ్ళకి ముందుగానే తెలవాలి. అంటే మ్యారేజ్ కాకముందే ఇవన్నీ వాళ్ళు తెలుసుకోవాలని చెప్పి ఇది ఒక సిస్టమ్ అనమాట. మా పూర్వీకులు దీన్ని జరుపుకునేవారు. ఇదే వీళ్ళకి మా ముందు తరాలకి కూడా మేము అందించాలనుకుంటున్నాము. దీని ద్వారా వాళ్ళు చాలా నేర్చుకుంటారు. పెళ్లి కాని యువతులు చాలా నేర్చుకొని వాళ్ళ ఫ్యూచర్లో కూడా ఎలా మెలగాలి, వాళ్ళ పెళ్ళైన తర్వాత ఎలా మెలగాలి అనేది దీని ద్వారా చాలా నేర్చుకుంటారు అనమాట. సో మాది ఈ 9 డేస్ మాకు చాలా ఆనందంగా ఆటపాటలతోటి చాలా ఉల్లాసంగా జరుపుకుంటాము. లాస్ట్ రోజు, చివరి రోజు వాటర్లో దీన్ని నిమజ్జనం చేస్తాం అనమాట. అంతే, ధన్యవాదాలు.
సేన ఈ తీజ్ కతో આપણા కమ్యూనిటీમાં એક સેવાલાલ એક વાત को एक जात एक बात एक साथ कतो कांई कतो दारू चिंदी छोड़ो આપણે જાત ના ले जाओ कतो से जातीय అత్యున్నత చాలా చాలా తెలివిగల జాతి आपण because of एक देवेर साथ पूरज कतो तू काय कोरो कोण असतो वो जाती આપણે పవర్ఫుల్ సేవాలాల్ एक बात के गो आपण आज आपण కమ్యూనిటీ काय कतो राजस्थान महाराष्ट्र से जाति माती से कम्युनिटी आती आपण मेजॉरिटी रचा करते करते एक इंडिकेशन रचा because of आपण తెలివి केलं आपण అందం केलं आपण रूप केलं कनाय तो देखो से वो एक रचा अपना सपोज આપણે કાંઈ સીતા ભવાની યાડી હા મેરమ్మ યાડી હા આપણે కుర్చీ జాત దేవేన్ లేదా આપણે కాంయి పాడి పంటలు లేదా આપણે గావడి గోదా సేన హరబరగా అని आपण ప్రతి సంవత్సరం కోరచా. కాబట్టి ఈ తీజ్ సంవత్సరం మనకి జత యావచ్చ आपण రాష్ట్రం తెలంగాణ వ్యాప్తంగా తీజ్ అత్యున్నత స్థాయి జరగచ్చ. కుర్చీ స్టేట్ అయితే ఏపీ, యునైటెడ్ ఏపీ, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కతి आपण కమ్యూనిటీ ఫెస్టివల్ అయినా ఘనంగా కరగా అని आपण एक విన్నపం కరగ. Thank you.
రామయాడి ఈ తీజ్ పండుగ హమారా సంస్కృతిని, హమారా లంబాడి జాతి యొక్క సాంప్రదాయాన్ని, సంస్కృతిని కాపాడడానికి మేము 9 రోజులు జరుపుకుంటాం. 9 రోజులు వివిధ పద్ధతితో వివిధ ఆచారాలతో దాన్ని పూజించి మాకు తీజ్ని నిమజ్జనం చేస్తాం 9వ రోజుకి. ఓకే, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నా యొక్క ధన్యవాదాలు.
అందరికీ బంజారా సేవా సమితి తరపున బంజారా కుటుంబ సభ్యులకు హ్యాపీ ఫ్రెండ్షిప్ డే, అలాగే తీజ్ ఉత్సవాల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. తీజ్ అనేది గత 400-500 సంవత్సరాలుగా మా బంజారాల యొక్క సాంస్కృతిక ట్రెడిషనల్ పండుగ. యాక్చువల్లీ ప్రతి శ్రావణ మాసం, ఆషాఢ మాసంలో మేము ఆషాఢ మాసంలో శీతల పండుగను చేసుకుంటాము. ఏడుగురు భవానీలు అంటే ఇప్పుడు మనం బోనాలు చేస్తాం కదా, ఎల్లమ్మ, రేణుకా ఎల్లమ్మ, దుర్గమ్మ, అలాగే మేము 7 భవానీలను పూజించి మంగళవారం రోజు చేస్తాము. ఆ తర్వాత 9 రోజులు తీజ్ ఫెస్టివల్ పండుగలు చేస్తాము. ఒకరోజు గోధుమలు నానబెట్టడము, ఆ తర్వాత గోధుమలు చల్లడం బుట్టలో, దాన్ని 9 రోజులు పూజిస్తాం కాబట్టి ఆ 9 రోజులు పవిత్రంగా పూజిస్తారు కాబట్టి అమ్మాయిలు కానీ ఎవరైనా పవిత్రంగా పూజిస్తారు కాబట్టి ఆ 9 రోజుల్లో దగ్గర దగ్గర చాలా బ్రహ్మాండంగా పెరుగుతుంది. అది 9వ రోజు మళ్ళీ పొద్దున్నే మా యొక్క సేవాలాల్ మహారాజుకు భోగ్ బండార పూజ చేసి, ఆ తర్వాత సాయంత్రము మేరామయాడికి శాకం పెట్టి, ఆ తర్వాత ఆటపాటలతో సహా అందరూ కలిసికట్టుగా మా యొక్క అంటే చెరువుకు నిమజ్జనానికి సేమ్ గణేష్ లాగా తీసుకెళ్తాము. అందరూ కలిసికట్టుగా ఆడుతూ పాడుతూ రాత్రి 3-4 గంటల వరకు మేము ఈ యొక్క తీజ్ పండుగను జరుపుకుంటాము. దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే అందరూ కలిసిమెలిసి ఉండాలని, అలాగే పాడి పంటలు బాగా పండాలని, అమ్మాయిలు చదువుకునే వాళ్ళకు మంచి చదువు రావాలని, పెళ్లి కావాల్సిన వాళ్ళకు మంచి భర్తలు దొరకాలనే ఉద్దేశంగా ఇది గత 400-500 సంవత్సరాలుగా జరుపుకుంటున్న పండుగ. గత 4-5 సంవత్సరాలుగా జరుపుకుంటున్న పండుగ. మా యొక్క ట్రెడిషన్ ఎలా ఉంటుందంటే యాక్చువల్లీ ఒకప్పుడు అన్ని గాజు, లంబాడి డ్రెస్ గాజులు అవన్నీ రకరకాలుగా మొత్తం వెండి దగ్గర దగ్గర 1 కిలో 2 కిలోల వెండి వేసుకునే ఉండేవాళ్ళు. ఇప్పుడు ఆ సాంప్రదాయాన్ని మర్చిపోయినాం. కాకుంటే తీజ్ అనేది ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాము. ఆ తీజును మా ముందు తరాలకు తీసుకెళ్లాలని ఇప్పుడు చిన్న చిన్న పిల్లలకు వాళ్ళకి తెలుస్తుంటే తీజ్ అంటే ఏందో వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి ముందు ముందు వాళ్ళే చేస్తారు. అలాగే వాళ్ళకి తెలియజేయడానికి మాత్రం మేము చేస్తున్న ప్రత్యేక పండుగ. అలాగే ఇక్కడ సహకరిస్తున్న మా బంజారా సేవా సమితి కుటుంబ సభ్యులందరికీ నేను కోరుకునేది ఒకటే, అందరు కలిసిమెలిసి ఉండాలి, ఒక యూనిట్గా ఉండాలి. ఒక యూనిట్గా ఉండి మన యొక్క సంస్కృతి మనం కాపాడుకోవాలి. ప్రతి కులాలు అంటే కులాలు చెప్తే మళ్ళీ బాగుండదేమో కానీ ప్రతి కులాల్లో వాళ్ళు కుల పండుగ చేసుకుంటారు. అంటే ఏమంటారు అంటే అది కుల పండుగ లాగా ఇది ఒక మా కుల పండుగ. ఇప్పుడు అన్నట్టు మేము భవానీ బగరా కూడా నేను ఇక్కడనే చేసిన 2 సంవత్సరాలు భవానీ బగరా అంటే మా యొక్క భవానీ పూజ చేస్తాం, అది కూడా నేను ఇక్కడే చేసుకున్నాను. అలాగే ప్రతి ఒక్కరు మా యొక్క సాంప్రదాయ పండుగలను మర్చిపోవద్దని నేను కోరుకుంటున్నాను. జై సేవాలాల్, జై మేరమాయాడి, జై రామ్.
सेन राम राम भियाओ।
నేను రామరామ్ యావ్. ఈ తీజ్ పండుగ అనేది అసలు మా గురువు గారు సేవాలాల్ గారు ఇంట్రొడ్యూస్ చేసిన పండుగ ఇది. అంటే పండగ అనేది ఎక్కడికైనా పండగ అనేది నలుగురు సమూహం ఉన్న కుటుంబాల్లో నలుగురు కలిసి చేసుకునే పండగ. సో.